మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న పులివెందుల MLA Jagan Reddy విజయవాడలో ఒక బలప్రదర్శన చేశాడు. పరామర్శ పేరుతో బలప్రదర్శన చేశారు. దాని గురించి మీడియా ముఖ ద్వారా వాస్తవాలు తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఇది ఇప్పుడు ఇష్యూ కాదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మజీద్ మజీద్ అనే వ్యక్తి దగ్గర నుంచి రెండు పాయింట్ నాలుగు ఎకరాల భూమిని శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వారు కొనుగోలు చేశారు. అగ్రిమెంట్ ప్రకారం ఒకటి పాయింట్ ఏడు డెబ్బై లక్షల రూపాయలు ముందస్తుగా చెల్లించారు. మిగతా చెల్లించాల్సినటువంటి రెండు పాయింట్ ఐదు లక్షల లావాదేవీకి సంబంధించి అన్ని పత్రాలు ఉన్నా కానీ ఆ తరుణంలో అగ్రిమెంట్ విరుద్ధంగా మజీద్ వ్యవహరించాడు. ఈ విషయంపై సొసైటీ కోర్టుకు వెళ్ళింది. అది కోర్టులో ఉండగానే ఈ మజీద్ అనే వ్యక్తి దాన్ని ప్లాట్లుగా వేసి అమ్మేయడం జరిగింది. ఇది ఇష్యూ ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నడుస్తుంటే కోర్టులో నడుస్తుంటే ఇష్యూ. ఈ భూమిపై పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోర్టు డిగ్రీ ఇవ్వడం జరిగింది సొసైటీకి అనుకూలంగా. ఆ తర్వాత హైకోర్టులో వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా ఈ డిగ్రీని కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఆ తర్వాత బెంచ్కి వెళ్ళడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై మూడులో హైకోర్టు స్పష్టంగా ఈ భూమి సొసైటీది, సొసైటీకి రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ మసీదు ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు రీసెంట్గా ఓ తీర్పు ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ముప్పై ఒకటిలోపు భూమిని ఖాళీ చేయించాలని చెప్పి స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది కోర్టు పరిధిలో ఉన్న అంశం. కోర్టు పరిధిలో ఉన్న అంశాలని ఏ ప్రభుత్వాలు కూడా స్వీకరించవు. ప్రభుత్వాల బాధ్యత ఉండదు దాంట్లో, ప్రభుత్వాలు చేసేది ఏముండదు అందులో. అది కూడా తెలియకుండా Jagan Reddy నానాయాగి చేశాడు. నిన్న పెద్ద ఎత్తున బలప్రదర్శన చేశాడు. అసలు హైకోర్టులో రెండు వేల ఇరవై మూడులో తీర్పు ఇచ్చినప్పుడు ఉన్న ప్రభుత్వం మీదే కదా, అప్పుడు ఏం చేసావు Jagan Reddy అడుగుతావు నేను. అప్పుడు అక్కడ MLA ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ మంత్రిగా కూడా ఉన్నాడు. అప్పుడు బాధితుల పక్షాన ఎందుకు నిలబడలా? ఆ సొసైటీ వాళ్ళతో మాట్లాడి ఎందుకు సమస్య పరిష్కరించాలని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా నేను. Jagan Reddy నెలకోసారి బెంగళూరు ప్యాలెస్ నుంచి విజయవాడకి అప్ అండ్ డౌన్ చేస్తూ ఏదో ఒక పరామర్శ పేరుతో నేనున్నాను అని చెప్పి చూపించుకోవడం కోసం ఓ బలప్రదర్శన చేస్తూ ఉన్నాడు. అంతే తప్ప బాధితుల పక్షాన్ని నిలబడాలని చెప్పి చిత్తశుద్ధి ఏమాత్రం కనబడట్లేదు. ఇదే విధంగా ప్రశ్న చేస్తే నీకు ఇప్పుడున్నటువంటి పదకొండు కూడా పోయి సున్నా వస్తుంది. ఈ సందర్భంగా Jagan Reddy హెచ్చరిస్తూ ఉన్నా. ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు దాకా Jagan Reddy అదేదో ఇల్లు కూల్చేశారు, ఇది ప్రభుత్వం చేసిన కుట్ర, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, చిన్ని గారు కలిసి చేశారని చెప్పి మాట్లాడుతున్నాడు, ఆక్రమించుకోవడం కోసం చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ ఆక్రమణ పర్వం మొదలైంది మీ దగ్గర కదా. నువ్వు ఇవాళ బాధితుల పక్షాన్ని మాట్లాడుతూ ఉన్నావు. తాడేపల్లిలో పది ఎకరాల సువిశాలమైన స్థలంలో ఒక ప్యాలెస్ కట్టుకొని దాని చుట్టుపక్కల పేదవాళ్ళు ఉండకూడదు అని చెప్పి ఎన్నో సంవత్సరాల నుండి గుడిసెలేసుకున్నటువంటి వాళ్ళని తొలగించింది నువ్వు కాదా? నువ్వా ఈరోజు కూల్చివేత గురించి మాట్లాడుతూ ఉన్నావు? నీకు అర్హత ఉందా అని చెప్పి సందర్భంగా Jagan Reddy ని అడుగుతూ ఉన్నా. ప్రతిదానికి కూడా అధికారంలో కోల్పోయి పద్దెనిమిది మాసాలు కావస్తుంది. నువ్వు పట్టుమని పది రోజులు ఎప్పుడైనా సరే విజయవాడలో ఉన్నావా? నీ తాడేపల్లి కొంపలో ఉన్నావా? ఎప్పుడు చూడు బెంగళూరు ప్యాలెస్లో ఉంటుంది తప్ప, పారిపోయి ఇక్కడి నుంచి ప్యాలెస్లో ఉంటుంది తప్ప విజయవాడలో ఎప్పుడున్నావు? నువ్వు ఉన్నాను అనిపించుకోవడం కోసం నెలకోసారి బలవసం చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ ఎల్లంపల్లి కాగితాలు ఇవ్వడం, ఆ కాగితాలు చూసి అని చెప్పి నువ్వు మాట్లాడతావు. అది తప్పితే నిజంగా బాధితుల పక్షాన్ని ఉండాలనుకుంటే ఎందుకని నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఆ సొసైటీతో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించలా? మా ప్రభుత్వం ఆ బాధితుల పక్షాన్ని నిలబడి వాళ్ళతో మాట్లాడి మీ అందరికి కూడా ప్లాట్లు ఇస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. నువ్వు కావాలని చెప్పి ప్రతిదానికి కూడా మా యువనాయకుడు నారా లోకేష్ గారి మీద భయపడిపోయి ఆయనంటే నువ్వు ఇవాళ ఆయన విమర్శలు చేస్తూ ఉన్నావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చలిగా ఉందని చెప్పి నువ్వు దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తీసుకురాలేకపోయావు. కానీ అంత చలిలో కూడా మా నాయ యువనాయకుడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తీసుకొస్తా ఉంటే నువ్వు చూసి వరలేకపోతున్నావు అని చెప్పి మా ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఉంటారు. నువ్వు చెప్పేటువంటి కళ్ళబొల్లి మాటలు ఏవి నమ్మరు. స్పష్టంగా అధికారంలో ఉన్నప్పుడైతే నువ్వు పరదాల మాటను తిరిగావు, అధికారం కోల్పోయాక అక్కసుతో తిరుగుతూ ఉన్నావు. ఎంతసేపటికి ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూడలేక ఓర్వలేక పోతూ ఉన్నావు. ఇదే విధంగా కొనసాగితే రానున్న రోజుల్లో నీ పార్టీలో కార్యకర్తలు కాదు, నాయకులు కాదు, ఎవరు ఉండే పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా Jagan Reddy ని హెచ్చరిస్తా ఉన్నా. Jagan Reddy ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నిన్న భవానీపురంలో అగ్ అగ్రిగోల్డ్ సంబంధించి సమస్య మీరు పరిష్కరిస్తా ఉన్నారు, పరిష్కరించని చెప్పి ఒక మహిళ అడిగితే ఆ మహిళకు కూడా సమాధానం చెప్పలేక టాపిక్ డైవర్ట్ చేయదని చెప్పి మాట్లాడింది ప్రజలందరూ గమనించారు. ఇవాళ ఎప్పుడైనా సరే నువ్వు కాగితం చూడకుండా మాట్లాడగలిగావా?
ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజైనా సరే ప్రజల సమస్యలు విన్నావా? ఏ రోజు కూడా ఒక్కళ్ళు కూడా కనీసం MLA లు కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా తాడేపల్లి కొంపలు దాంకున్న నువ్వు ఈరోజు నెలకోసారి ఏదో ఆయారాం గయారాం అంటారు, ఆ మాదిరిగా నువ్వు నెలకోసారి రాష్ట్రంలోకి వచ్చి నేను ఉన్నాననిపించుకోవాలి, ప్రజల్లోకి మాయ మాటలు చెప్పాలి. ఇవాళ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు నీ నువ్వు చెప్పేటువంటి మోసాలు మోసాలు చేసి నయవంచిన మాటలు చెప్పి ఆల్రెడీ ఒకసారి ప్రజలను నమ్మారు, నేను నమ్మి మోసపోయారు. ఈ రాష్ట్రం నేను నమ్మటం వల్ల ఐదు రా ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై సంవత్సరాలు వెనకపోయింది, అప్పుల ఉప్పులో కూలిపోయింది రాష్ట్రం. ప్రజలందరూ కూడా గమనించారు కాబట్టి, నీ మోసాన్ని గమనించారు కాబట్టి నిన్ను పదకొండు సీట్లు పరిమితం చేశారు, కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఆ రోజు నువ్వు చంద్రబాబు నాకు నిమిషం పట్టదు, చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా తొలగించడం అని చెప్పి అన్నావు. అందుకే నీకు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇవన్నీ అర్థం చేసుకొని బుద్ధి తెచ్చుకొని మలగాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు ఎంతసేపటికి లోకేష్ గారి మీద, చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నిన్న విజయవాడలో మా ఎంపీ కేశినేని చిన్ని గారి మీద కూడా ఆక్రమించడం కోసం చేశాను. నిజంగా ఆక్రమించాలనుకుంటే నీ తాడేపల్లి ప్యాలెస్ కూడా ఆక్రమించే సత్తా మాకుంది. కానీ ఆక్రమించే ప్రభుత్వం మా ప్రభుత్వం కాదు. ప్రజల పక్షాన ప్రజల కోసం పరితపించే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇస్తామో చూస్తూ ఉన్నావు. అవి చూసి ఓర్వలేకపోతా ఉన్నావు. నాకంటే వీళ్ళు బాగా చేస్తున్నారని ఆనందపడాల్సింది పోయి అక్కసుతో ఆక్రోశాన్ని వెలగక్కుతూ ఉన్నావు. నీ అక్కసు ఆక్రోశం ఇలా వెలగకినంతకాలం నీకు రాబోయేటువంటి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ పూర్తిగా బుద్ధి చెప్పేశారు, అయినా కానీ నువ్వు ఇంకా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్న ఎల్లంపల్లి అబద్ధాలు రాసి కాగితాలు ఇస్తా ఉన్నాడు. ఆ కాగితాలు చూసి నువ్వేమో ఏవేవో మాట్లాడుతూ ఉన్నావు. ఇప్పటికైనా ఒక చోటకి వెళ్ళినప్పుడు ఆ సబ్జెక్ట్ మీద పూర్తిగా అవగాహన చేసుకొని అందులో వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి తెలుసుకొని వచ్చి మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఆ మాత్రం జ్ఞానం కూడా నీకు లేకుండా పోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని చెప్పి బాధితుల పక్షాన ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. వాళ్ళకి ప్లాట్లు ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం ప్రకటించింది. చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కానీ, లోకేష్ గారిని కలిసినప్పుడు కానీ, వాళ్ళందరూ కూడా చిన్ని గారిని కలిసినప్పుడు స్పష్టంగా ప్రభుత్వంతో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, Jagan Reddy ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకో. నువ్వు బుద్ధి తెచ్చుకోకపోతే ప్రజలు ఈ రాష్ట్రం నుంచి నిన్ను తరిమేస్తారు. ఆల్రెడీ నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్నట్లా ఆ ఉండే ఒక రోజు రెండు రోజులు కూడా రాకుండా ప్రజలు నిన్ను తరిమేస్తారని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.